Hi hi Srikanth,
Hi Rajesh, happy Sankranti, happy Bhogi నీకు,
thank you thank you so much. నీకు కూడా, అలాగే మన ప్రేక్షకులందరికీ కూడా, రిప్కా క్రియేషన్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి happy Sankranti.
అందరికీ, సబ్స్క్రైబర్ అందరికీ Okay right.
Okay,
so పండుగకి సినిమాలు చూసినట్టున్నావు రెండు, ఇంకొకటి రేపు రిలీజ్ అవుతుంది.
రెండు మూడోది సంక్రాంతికి సంక్రాంతికి వస్తున్నాం
So okay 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 correct కావాలనే అన్నీ అలా టైటిల్ కానీ సినిమా రిలీజ్ కానీ.
సెట్ చేశారు.
సో ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన సినిమాలకు వచ్చేస్తే game changer.
ఫస్ట్ చూసింది అదే
ఓకే, ఇంకా ఆర్డర్లోనే మాట్లాడదాం. ఎలా అనిపించింది?
సినిమా. చూస్తే నేను ఆల్రెడీ దాని గురించి రివ్యూ కూడా చేశాను.
ఓకే
ఏమంత వాళ్ళు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ కానీ, వాళ్ళు ఇచ్చిన పబ్లిసిటీ కానీ, వాళ్ళు ఇచ్చిన హైప్ కానీ ఏం సినిమాలో కనిపించలేదు.
ఓకే,
ఏదో యాజ్ యూజువల్గా ప్యారలల్గా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. రామ్ చరణ్ గారు యాక్టింగ్ ఒక్కటి పక్కన పెట్టేస్తే మిగతాది మొత్తం కూడా ఏదో వరదలు కొట్టకపోయినట్టు పోతుంటుంది సినిమా.
ఎక్కడ చూసినా నెగిటివ్ రివ్యూ వస్తుంది. సో పాయింట్లు చెప్తాను, సో చూసే వాళ్ళకి కూడా ఒక స్పాయిలర్ అలర్ట్ ఉండొచ్చు. మీరు సినిమా చూసి ఎక్స్పీరియన్స్ మిస్ కావాలనుకోవట్లేదు, కాకపోతే డిస్కషన్, లైట్ డిస్కషన్ అంతే. జస్ట్ మెయిన్ హైలైట్ అని చెప్తుంది అప్పన్న అంటే character old plus S J S J Surya గారిది రొటీన్ అయిపోయింది, అంటే అన్నిట్లో అరవడం కానీ ఇది అంటున్నారు. ఈ రెండు చెప్తే
అప్పన్న క్యారెక్టర్కి నిజంగా చూస్తే మంచి స్కోప్ ఉన్న క్యారెక్టరు. కానీ సినిమాలు ఏం చేశారంటే అంత హైప్ తీసుకెళ్ళిపోయి యాజ్ యూజువల్గా వెనకాల ఉండే వాళ్ళు వెన్నుపోటు పడవడం, అంటే అప్పన్న క్యారెక్టర్ మంచి దారిలో వెళ్ళాలనుకున్నా కూడా మళ్ళీ ఆయన్ని అడ్డదారిలో నడిపి నడిపించేసి కావాలనే చంపేయడం, అది చాలా ప్రెడిక్టబుల్గా ఉంటుంది క్యారెక్టరు.
ఓకే ఓకే ఓకే
ఫైనల్గా ఎలా ఉంటుందంటే ఆ సినిమాలో చెప్తాడు కదా అన్ప్రెడిక్టబుల్ అనేసి, అలా ఉన్న క్యారెక్టర్ని మరీ దించేశారు మొత్తం. అంత అంటే అది కొత్త క్యారెక్టర్ కూడా కాదు, కొత్తగా చెప్పుకోవాల్సింది కూడా కాదు. ప్రజెంటేషన్ స్టార్టింగ్ బాగా ఇచ్చి ఆ క్యారెక్టర్ ఎండింగ్కి వచ్చేటప్పటికి మొత్తం పడుకోబెట్టేశారు. అంత ఇది అనిపించలేదు ఆ క్యారెక్టర్ మీద. అంటే ఆ ప్రాపర్ ఏదైతే ఎండింగ్ పెట్టారో అప్పన్న క్యారెక్టర్కి ఆ ఎండింగ్ సరిగా లేదు, బాగలేదు, డిసప్పాయింట్ అయిపోయాం. ఇంకా ఎస్జే సూర్య గారి యాక్టింగ్ దగ్గరికి వస్తే ఆయన యాక్టింగ్ సరిపోదా శనివారం వరకు ఒక హైప్లో ఉంది.
okay
ఇక ప్రతిసారి అరుపులే నువ్వు అన్నట్టు ప్రతి దాంట్లో అక్కడ ఒక మీటింగ్ ఉంటుంది, ఎలక్షన్ మీటింగ్. ఆ మీటింగ్లో అంజలి ఉంటుంది, అంజలి గారు ఆవిడొచ్చి శ్రీకాంత్ గారితో మాట్లాడేటప్పుడు మరీ అసలుకి ఎలా అంటే చాలా ఓవర్ అంటే చాలా ఓవర్ కనిపిస్తుంది అక్కడ వాయిస్, చాలా లౌడ్గా గట్టి గట్టిగా, ఏంట్రా బాబు ఇంకా ఎస్జే సూర్య అంటే ఇంక అరిపేనా అనే స్టేజ్కి నిజంగానే వెళ్ళిపోయారు ఆయన.
okay okay okay
ఆ రెండు క్యారెక్టర్లకి సరిగా న్యాయం చేయలేదని బయట టాక్ అదే ఉంది. నా సొంత అభిప్రాయం కూడా అదే, శంకర్ గారు ఆ రెండు క్యారెక్టర్లు కూడా సరిగా న్యాయం చేయలేకపోయారు.
ప్రజెంట్కి వచ్చే వరకు నేను ఎక్స్పెక్ట్ చేసింది అదే ఐపీఎస్ నుంచి తర్వాత మళ్ళీ ఐఏఎస్ ఒకరే ఒకరే కానీ అంటే నువ్వు అనుకున్నావు కదా, నువ్వు అన్నావు కదా ఇద్దరు ముగ్గురు అయ్యుండొచ్చు అని. సో ఇది ఎలా ఇలా ఎలా ఉంది ప్రజెంట్, అలాగే ప్రజెంట్ ఉన్న క్యారెక్టర్కి ఆ కంటెంట్ ఉందా?
నిజానికి నేను ముందు చెప్పాను మూడు క్యారెక్టర్లు ఉండొచ్చు అని, అక్కడ నేను fail అయ్యా.
Okay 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 okay
మూడు క్యారెక్టర్లు కాదు, ఉన్నది రెండే క్యారెక్టర్లు. ఆ రెండు కూడా ఇప్పుడు నువ్వు ఎలా అన్నావో ఫస్ట్ ఐపీఎస్, తర్వాత IAS, దానికంటే ముందు స్టూడెంట్గా కూడా ఉంటాడు.
okay okay okay
మళ్ళీ ఆ స్టూడెంట్ ట్రాక్ ఉన్నప్పుడు ఏదో లవ్ స్టోరీ నడిపిస్తారు. తర్వాత ఐపీఎస్ది అసలు సీన్సే ఉండవు, షార్ట్స్ ఉంటాయి. అంటే ఏదో ఒక హీరో గురించి ఎలివేషన్స్ ఇవ్వాలి అంటే కొన్ని షార్ట్లు పడుతుంటాయి చూడు, అలా ట్రైలర్లో ఉన్న షార్ట్సే అక్కడ నుంచి నడుచుకుంటూ రావడం, క్యాబ్ పెట్టుకోవడం ఐఏఎస్గా అంతే ఉంటుంది.
ట్రైలర్లో పాటు
తర్ సారీ ఐపీఎస్గా. తర్వాత ఐఏఎస్గా మారినప్పుడు ఐఏఎస్ మీదనే ఎక్కువ స్టోరీ ముందుకు వెళ్తుంది, స్టూడెంట్ మీద ఉండదు ఎక్కువ, ఐపీఎస్ మీద ఉండదు. ఐఏఎస్ క్యారెక్టర్ ఏదైతే ఉందో దాన్ని హైలైట్ చేస్తారు సినిమా మొత్తం.
ఓకే. మరి మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ నిజానికి చెప్పాలంటే ఏదైతే మనకి ట్రైలర్లో వచ్చిన మ్యూజిక్ ఉందో అది తప్ప సినిమాలో అసలు మ్యూజిక్కే ఉండదు.
అదే రిపీట్ అవుతుంది.
రిపీట్ రిపీట్ ఆడు ఎస్జే సూర్య అని డైలాగ్ ఉంటుంది, ఇట్లాంటివి అన్నప్పుడే అవి గుర్తొస్తుంటాయి. వచ్చాడు కాల్చాడు చంపాడు రిపీట్, వచ్చాడు కాల్చాడు చంపాడు repeat, repeat repeat repeat.
Okay repeat repeat. Okay okay
అసలుకి ఒక్కొక్క అవసరం లేని దగ్గర కూడా మ్యూజిక్ వాడేశాడు విపరీతంగా.
ఫస్ట్ నుంచి ఉన్న ప్రాబ్లమే తమన్ గారితో, సో అది రిపీట్ అయింది.
కానీ శంకర్ అంటే ఆయన అంటే ఒక హై లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మినిమం మ్యూజిక్ కూడా చూసుకోరు ఆయన. ఆయన బిఫోర్ సినిమాలు చూసుకుంటే చాలా బాగుంటాయి. టూ పాయింట్ ఓ అంత ఫ్లాప్ అయినా కూడా మ్యూజిక్ వైజ్గా టెక్నికల్ వైజ్గా బాగుంటుంది, స్టోరీ వైజ్గా ఫ్లాప్ అయింది. బట్ అలాంటి ఆయన ఇలాంటి మ్యూజిక్లు కూడా యాక్సెప్ట్ చేస్తున్నాడంటే అసలు నమ్ముద్ది కావట్లేదు సినిమాకి.
ఆ సిచ్యువేషన్ తగ్గట్టు లేదంటే స్టోరీని నడిపించే విధంగా సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ హైలైట్ ఉంటాయి, క్వాలిటీ ఉంటుంది.
అవును,
సో సరే డైరెక్షన్ ఇంకా వచ్చేద్దాం మరి డైరెక్షన్ గారు.
మెయిన్ ప్రాబ్లం డైరెక్షన్ శ్రీకాంత్.
Okay
ఏదన్నా మనకి game changer మూవీకి బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏదన్నా ఉందంటే డైరెక్షనే. అంటే ఆయన్ని వేలి పెట్టి చూపించి ఆయన చేసిన సినిమా బాగలేదని చెప్పి అంత పెద్దోళ్ళం కాదు, but ఎందుకు అలా అనాల్సి వస్తుందంటే ఆయన కథ కానీ, ఆయన కథ చెప్పాలనుకున్న అంటే స్టోరీ నెరేషన్ కానీ, style of direction కానీ ఇవన్నీ కూడా ఆ సినిమాలో కనిపించట్లేదు.
okay okay okay
రెగ్యులర్గా ఇప్పుడు బాబీ కోహ్లీ గారు ఉన్నారు, Daaku Maharaj తీశారు, అలాంటి వాళ్ళు తీశారంటే ఓకే.
okay
ఆయన రాజమౌళి సార్ వచ్చేసి ఆయనకి ఒక లెవెల్లో హైప్ ఇస్తారు Shankar గారికి.
okay okay
ఆడియో లంచ్లో కూడా వచ్చారు కదా, ప్రీ ఈవెంట్కో ఏమో వచ్చారు, అక్కడ కూడా మాట్లాడారు.
అవునవునవును అవును.
అలాంటి డైరెక్టర్ దగ్గర నుంచి ఇలాంటి స్టోరీస్ వస్తాయని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే శంకర్ గారి అసిస్టెంట్గా చేసిన వాళ్ళు అయితే okay okay work out.
assistant చేశాడంటే ఓకే, అది okay, hundred percent okay.
Okay okay
అసిస్టెంట్లు బాగా చేస్తున్నారు. అట్లీ శంకర్ గారి అసిస్టెంటే అద్భుతమైన సినిమాలు తీస్తున్నాడు.
okay అవును.
మొన్న వచ్చిన జవాన్ కూడా కొద్దిగా యావరేజ్ టాక్ నడిచింది కానీ సినిమా బాగుంటుంది అది స్టోరీ వైజ్గా చూసుకుంటే.
ఓకే ఓకే
బట్ ఇక్కడ చూసుకుంటే అసలు శంకర్ గారు ఈ సినిమా చూస్తే నాకు చాలా సినిమాలు గుర్తొచ్చాయి. ఒక్కరోజు ముఖ్యమంత్రి సినిమా, ఒకే ఒక్కడు కానీ ఆయన సినిమాలోదే.
ఓకే
ఐ సినిమాలో ఏ ఏదో ఓటేయడానికి వెళ్ళి కొద్దిగా ఆయిల్ రాసేస్తే ఆ ఏళ్ళు ఎంత లావున వాయడం, అది ఐ సినిమాలో ఉంటాయి.
ఓకే. అవును అవును అవును.
అడేదో ఆలుగడ్డ బస్తాలాగా తయారవుతాడు ఒకడు.
అవును. అవును.
ఇట్లాంటి అంటే ఆయన సినిమాల్లో ఆయనే రిపీట్ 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 రిపీట్గా పెట్టుకుంటూ వచ్చాడు. ఈ శివాజీ సినిమాలో చూసుకుంటే హెలికాప్టర్, దీంట్లో కూడా లేస్తే హెలికాప్టర్ వస్తుంది నాయన,
అవును. అవును. <chuckles>
అలా ఓవర్ అయిపోయింది. అట్లా అంటే శంకర్ గారు డైరెక్షన్ చేస్తే చూసే సినిమా కాదు అది.
అది గాక ఆహ్, లవ్ సాంగ్ ఒకటి సాంగే లేపేశారన్నారు. <chuckles> సో
ఆ సాంగ్ వచ్చేసి నానా హైరానా, ఆ సాంగే లేదు అసలు సినిమాలో.
హ్మ్. హ్మ్. నాన్నగారు. మిగిలిన సాంగ్స్ ఎలా ఉన్నాయి మరి సినిమాకి?
మిగిలిన సాంగ్స్ కూడా మరి రిపీటెడ్గా వినడమో ఏమో తెలియదు కానీ వినడం కూడా ఏం లేదులే తొక్క ఎవరు.
అంటే అంటే డిస్టర్బ్ డిస్టర్బ్ స్టోరీని డిస్టర్బ్ చేస్తున్నాయి.
చాలా వరకు చాలా డిస్టర్బ్ చేసే స్టోరీని, అసలు అవసరం లేదు.
అవునవును.
ప్యారలల్గా ఇది కూడా ఒక మైనస్ సినిమాకి.
ఓకే.
స్టోరీ వెళ్తూ ఉన్నప్పుడు సడన్గా వచ్చేస్తాయి మధ్యలో, అవి ఎవడికి అసలు అంటే సిచ్యువేషన్కి అవసరం లేని విధంగా సీన్లు పె సాంగ్స్ పెట్టేశాడు, అదొక డిస్టర్బెన్స్.
ఓకే.
అసలు ఆ నానా హైరానా సాంగ్ అదేదో మేము పది కోట్లు పెట్టాం ఇరవై కోట్లు పెట్టాం సాంగ్ అని చెప్పారు ఐ సినిమాకి అన్నట్టు.
అవును. అవును. అవును.
మరి అసలు ఆ సాంగే కనపడలేదు సినిమాలో. మరి అన్ని కోట్లు పెట్టుకుని ఎందుకు తీస్తారు? ఆ పది కోట్లు మళ్ళీ కొత్త డైరెక్టర్లకి అయితే పది సినిమాలు తీస్తాం కదా కోటి కోటి రూపాయలు పెట్టి.
అదే అదే దిల్ రాజు గారు అన్నారు మరి ఎప్పుడు లాంచ్ చేస్తారో వెబ్‌సైట్ ఆహ్, చూడాలి.
దిల్ రాజు డ్రీమ్స్ అనేసి ఆయన చెప్పారు, చూడాలి
ఆ! ఈ four hundred five four fifty క్రోర్స్‌లో ఈజీగా చిన్న బడ్జెట్ వేసుకున్నా ఒక ఇరవై ముప్పై సినిమాలు చేసేయచ్చు ఈజీగా.
ఈజీగా.
అది కాక అన్నట్టు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు ఆయన వరకు ఆయన చేస్తారు, అది లేదు. ఆల్రెడీ మాట్లాడుకున్నట్టు నా ఒపీనియన్ చెప్తే ఏంటంటే ఫ్యాన్స్ ఇలా కాకుండా అంటే ఉన్నది ఉన్నట్టు యాక్సెప్ట్ చేసి, ఎందుకంటే అప్పుడే కదా నెక్స్ట్ అలా ఇప్పుడు వీళ్ళు చూస్తున్నారు చేసేస్తాం రుద్దుతూ ఉంటే ఫ్యాన్స్ ఓకే చూసేస్తారు, ఎన్ని లేకపోయినా ఏదో ఒకటి ఉంది అన్నట్టే వెళ్ళిపోతుంది.
అవును
అట్లా కాకుండా నెక్స్ట్ వాళ్ళు గ్లోబల్ స్టార్ అంటే నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్లు చేసుకుంటూ నెక్స్ట్ లెవెల్ వెళ్ళి వెళ్తే
లే. ఇప్పుడు ప్రజెంట్ ఈ సినిమా ఆడుతుంది కూడా కేవలం కేవలం రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ తోటే ఆడుతుంది సినిమా.
ఉమ్, ఉమ్,
అసలుకి అంటే ఆయన బిఫోర్ సినిమాలు చూసుకుంటే త్రిబుల్ ఆర్ వరకు కూడా, త్రిబుల్ ఆర్ వరకు ఇద్దరు హీరోలు ఉండి ఏదో లాక్కొచ్చేసారు. అక్కడ రాజమౌళి వెళ్ళిపోతుంది అది ఎలా ఉన్నా కూడా.
ఉమ్.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ సినిమాకి న్యాయం చేసిన వాళ్ళల్లో ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ పాయింట్ నేను ఇచ్చేది కానీ ఆడియన్స్ ఇచ్చేది కానీ రామ్ చరణ్ గారికి ఫస్ట్ ప్రిఫరెన్స్, తర్వాత ఎస్జే సూర్య గారు. ఆయన అరిచినా కూడా ఎనర్జెటిక్ ఎనర్జీ అంటే ఎనర్జెటిక్తో లాక్కొచ్చాడు సినిమాని ముందుకి చాలా వరకు.
అది ఓకే. కానీ ఆహ్, ఇక్కడ ఫ్యాన్ వార్లు అనేది ఈజీగా జరుగుతుంటాయి. అంటే సినిమా బాగుంటే నైంటీ పర్సెంట్ అంటే బాగున్నా కూడా నైంటీ పర్సెంట్ ఉన్నా కానీ టెన్ పర్సెంట్ అవతల అంటే వాళ్ళు దాన్ని అంటారు కదా, వాళ్ళకి ఓ ఓర్చుకోలేక మండడం అది ఉంటుంది. అది కమెంట్లు వేరే. కానీ బాగాలేనప్పుడు కూడా ఫ్యాన్స్ ఐపీస్ ఫేక్ కలెక్షన్స్ ఇవి ఇచ్చినప్పుడు
హైప్ ఇస్తున్నారా? ఇది మాట్లాడుకోవాలి మనం కలెక్షన్స్ గురించి.
అది ఎలా అంటే ఇప్పుడు మనం ఏదో రామ్ చరణ్ అన్నట్టు కాదు, ఇప్పుడు అమ్మా నాన్న కూడా కొడతారు కానీ ఎందుకు కొంచెం మళ్ళీ వింటారు, సరైన ఇదిలో ఉంటారని.
అవును
సో రామ్ చరణ్ గారు కూడా మంచి ప్రాజెక్టులు చేయాలి, ఆ కెపాసిటీ ఉంది కాబట్టి మనం చేయాలని కోరుకుంటాం.
అవును
అప్పుడు ఫ్యాన్స్ కూడా వాళ్ళు చెప్పుకోవడానికి ఉంటుంది. ఆటోమేటిక్గా ఫ్యాన్స్ కాని వాళ్ళు కూడా సినిమా అభిమానులు కూడా చెప్పుకుంటారు, ఒక మంచి సినిమా ఉంది చూడాలి అని చెప్పేసి.
అవును అవును.
సో
బట్ ఈ కలెక్షన్స్ వైజ్గా చూసుకుంటే ఇవి కూడా చాలా నాకైతే ఫ్రాడ్ అనిపిస్తుంది. అంటే ఫేక్ కలెక్షన్స్ చూపించుకుంటున్నారేమో, నిజమా అబద్ధం అనేది మనకు తెలియదు.
మనకు తెలియదు.
బట్ ఒక్క రోజుకి వన్ ఎయిటీ ఫైవ్ సిఆర్ అంటే ఫస్ట్ డే కలెక్షన్స్, మరి సెకండ్ డే కలెక్షన్స్ ఏం అప్డేట్ రావట్లేదు, మరి అలా చూపిస్తున్నారు.
అవును
అది ఎంతవరకు నిజమే ఎంతవరకు అబద్ధమో తెలియదు. నాకున్న బిగ్గెస్ట్ ఇందులో ఏదన్నా ఇది అనిపించింది, బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏదన్నా ఉంది అంటే తెలుగు producer dilraju గారు. ఫస్ట్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొద్ది కొత్త వాళ్ళకేగా ఆపర్చునిటీస్ ఇవ్వడం కానీ, కొత్త హీరోల్ని ఇండస్ట్రీకి పరిచయం చేయడం కానీ, కొత్త కొత్త డైరెక్టర్లు, టెక్నీషియన్స్, ఒక సినిమాకి దాదాపు వంద నుంచి నూట యాభై మంది వర్క్ చేస్తారు.
అవును
వాళ్ళందరికీ ఉపాధి కల్పించి ముందుకు తీసుకొస్తూ నడిపిస్తున్న వ్యక్తి dilraju గారు.
అవును
ఆయన వచ్చేసి ఇలాంటి కథని యాక్సెప్ట్ చేయడం అనేది నాకు అసలు ఎవర్ గ్రీన్. అది ఇంకొకటి త్రీ ఇయర్స్ షూట్ అయిందండి ఇది. అంటే త్రీ ఇయర్స్ అంటే మేబీ టూ ఇయర్స్ ఇంకా అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వినుంటారు స్టోరీ ఇది.
ఓకే.
అది ఇప్పుడు రిలీజ్ చేయడం, ఇప్పుడు ఆడియన్స్కి ఎలా యాక్సె యాక్సెబుల్ అవుతుంది, ఆయన ఎలా తీసుకున్నారు ఏంటో అర్థం కావట్లేదు. ఇది కూడా నాకు పెద్ద ప్రాబ్లంగా ఉంది.
అదే మనమే ఇంత డిస్కషన్ చేస్తాము, వాళ్ళు ఏ డిస్కషన్లో ఎప్పుడు ఎలా అంటే యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళకి ఎవరికి అర్థం కావట్లేదు.
నా అవును లే చాలా మాట్లాడుంటారు తర్వాత కూడా.
అదేమన్నా
ఒకవేళ తప్పుకోవాలనుకున్నా తప్పుకోలేరు కదా, ఎప్పుడు అనౌన్స్ చేశారు. శంకర్ గారు, దిల్ రాజు గారు, రామచంద్ర గారు, తమన్ గారు అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
అనౌన్స్ అనౌన్స్ చేశారు, స్టోరీ మార్చచ్చు కదా. కొన్ని సినిమాలు జరుగుంటాయి, కొన్ని
ఒకవేళ షూట్ అయిపోయి ఉండొచ్చేమో ఒక ఫిఫ్టీ పర్సెంట్.
ఇప్పుడు కేరింత కూడా దిల్ రాజు గారిదే, అది అసలు రిలీజ్ అంత అయిపోయింది, వర్కౌట్ కాలేదని చెప్పేసి.
ఆహా మర్చిపోయా, ఇది ఇది జరిగి ఉండి ఉండొచ్చు, స్టోరీ మార్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆ సినిమా చూసినంతసేపు ఫస్ట్ హాఫ్ అంతా ఒక సినిమాలా ఉంటుంది, సెకండ్ హాఫ్ ఇంకో సినిమా చూస్తున్నట్టు ఉంటుంది.
ఓకే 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 ఓకే
ఫస్ట్ half అంతా ఎలా ఉంటుంది, లైక్ ఒక ఒక సింపుల్ లాజిక్ చెప్తాను, స్పాయిలర్ కాకుండా.
ఓకే
ఫస్ట్ హాఫ్ అంతా కూడా హీరో ఇంట్రడక్షను, ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ హీరో తీర్చేస్తాడు, ఆల్మోస్ట్ సెటిల్ చేసేస్తాడు ప్రాబ్లమ్స్ని.
ఫ్లాష్ బ్యాక్ సెకండ్ హాఫ్లో వస్తుంది.
సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఒక పది నిమిషాలు, తర్వాత ఓటింగ్ గురించి ఉంటుంది, ఓటింగ్ చుట్టూ తిప్పుతాడు సినిమా అంతా.
ఓకే ఓకే
యాజ్ ఏ అంటే ఫస్ట్ హాఫ్ మొత్తం రామ్ చరణ్ గారు హైప్ ఇచ్చేసి ఎస్జే సూర్యని తొక్కి పెట్టుకుంటూ ఏ అయితే మధ్య మధ్యలో ఉన్న అంటే ఫ్లాష్ బ్యాక్లో ఉన్న పాలిటిక్స్ ఉన్నాయో అవి అక్కడక్కడ అక్కడక్కడ చూపిస్తాడు, ఫ్లాష్ కట్స్తో బ్యాక్ కట్ వేసేసి చూపిస్తూ ఉంటాడు.
ఓకే
ఇంటర్వెల్ బ్లాక్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇక ముఖ్యమంత్రి రామ్ చరణ్ గారే అని శ్రీకాంత్ అనౌన్స్ చేస్తాడు.
ఓకే ఓకే ఓహో, అంటే ఐఏఎస్ కాక మళ్ళీ ముఖ్యమంత్రి కూడానా?
అది అదే అసలు ట్విస్ట్ ఏదైనా సినిమాకి పెద్ద ట్విస్ట్ ఏదైనా ఉందంటే ఆ ముఖ్యమంత్రి నా కొడుకు కాదు, ఎవరు కాదు, రామ్ చరణ్, రామ్ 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 నందనే ముఖ్యమంత్రి కావాలి, ఇదే నా చివరి కోరికని శ్రీకాంత్ చెప్పి చచ్చిపోతాడు.
నందన్, రామ్ నందన్. ఆ! ఆ!
ఇక అక్కడ అసలుకి mind block, Twist పగిలిపోయిందిరా బాబు అనిపించింది.
Okay. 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 Okay.
ఇక సెకండ్ హాఫ్లో రామ్ చరణ్ ఊచకోతకు వస్తాడు ఎస్జే సూర్య అని ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి, ఏదో ఫ్లాష్ కట్ చూపిస్తున్నారు, ఏదో జరిగింది, ఇక్కడ నెక్స్ట్ వచ్చేటప్పుడు ఇంకా ఒక హైప్ క్రియేట్ అవుతుంది.
హ్మ్. అవును. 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 అవును.
ఈ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే సెకండ్ హాఫ్ చూసేటప్పటికి ఈ ముఖ్యమంత్రి అస చాలా సిల్లీ సీన్ ఒకటి ఉంటుంది శ్రీకాంత్.
అవును.
అది ఎలా ఉంటుందంటే మనోడు వెళ్ళి అనౌన్స్ చేస్తుంటాడు, ఎమ్మెల్యేలు పిలిపించుకొని కూర్చోబెట్టి నేనే ముఖ్యమంత్రి అన్నట్టు సమ్ ఏదో స్పీచ్ ఇవ్వడానికి రెడీగా ఉంటే అంటాడు ఎస్జే సూర్య, ఇక్కడ ఇంతమంది తెల్ల చొక్కాలు వేసుకుని ఉన్నారు, ఐఏఎస్గా ఉన్నవాడు ఐఏఎస్కి రిజైన్ చేస్తేనే ఎమ్మెల్యే పదవికి ముఖ్యమంత్రి పదవికి అర్హుడు అవుతాడని మీకు ఎవరికి తెలియదా అని ఒక సింపుల్ సిల్లీ లాజిక్ తీసుకొచ్చేసి రామ్ చరణ్ తీసుకొచ్చి ఆ పదవిని మళ్ళీ ఎస్జే సూర్య చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు సీఎం.
ఒకటి అర్హుడు. ఆ! సీఎం. ఆ!
అస్సలకి వరస్ట్ సీన్లు ఉన్నాయి కొన్ని కొన్ని అవసరం లేని.
ఆ!
ఇంకొకటి ఎస్జే సూర్యది ఒక మేనరిజం పెట్టాడు, ఇట్లా అంటాడు చెయ్యి ఇట్లా అంటే ఇప్పుడు ఏళ్ళని తగులుతున్నాయి కానీ అక్కడ ఒక్క చిటికే వస్తుంది ఇట్లా పెట్టి.
ఆ! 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 ఆ!
అది అది మేనరిజం బాగుంది ఎస్జే సూర్యకి, బట్ బాగుంది కానీ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది బాగా ఎక్కువ సీన్లలో.
ఓకే. ఓకే.
అట్లా చిల్లి సిల్లి రీజన్స్ పెట్టేసి సినిమాని మ్యాక్సిమం సెకండ్ హాఫ్ అయితే అస్సలు చూడబుద్ది కాదు.
హ్మ్.
నేను పడుకొని నిద్రపోయా సెకండ్ హాఫ్కి, కొంతవరకే, ఎక్కువ కాదు, ఒక ఐదు పది నిమిషాలు పడుకున్నా. అంటే అర్థం కావట్లేదు సీన్లు, తలనొప్పి వచ్చేస్తుంది.
అదే ట్రోల్స్ కూడా ఎక్కువ అంటే రామ్ రామ్ చరణ్ నవ్వడం, ఎస్‌జే సూర్య అని ఈ ట్రోల్స్ ఆటోమేటిక్‌గా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటారు. సరే.
ట్రైలర్లో పెడితే ఒక రేంజ్లో ఉంది, సాకు సా రాకు రా అనేసి ఒక డైలాగ్.
ఆ! ఆ! అవును. అవునవును.
అలాంటి డైలాగ్స్ పెట్టున్నా కానీ సినిమా ఒక హైప్కి వెళ్ళిపోయింది అది.
అంటే ఆ రేంజ్ డ్రామా మనకు లేదు.
లేదు, ఆ ఒక డైలాగు ఏదో అన్ప్రెడిక్టబుల్ అనేసి అని అంటాడు, ఆ ఒక డైలాగు ఈ ట్రైలర్లోనే మేజర్ డైలాగులు, మిగతా సినిమాలో డైలాగులు ఎక్స్పెక్ట్ చేస్తే ఇంకా అది వరస్ట్ అంతే.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! బ్రహ్మానందం గారున్నారు. వెన్నెల కిషోర్ గారున్నారు.
వెన్నెల కిషోర్ ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెడీ, కానీ స్క్రీన్ ప్రజెంట్కి ఉపయోగపడే ప్యాడింగ్ క్యారెక్టర్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ సరిగా వాడుకోలే.
హ్మ్. సునీల్ గారున్నారు. ఆ!
వెన్నెల కిషోర్ నా క్యారెక్టర్కి ఎందుకు అవసరం అంత అంటే ఆయన ఉండాలి కదా అని పెట్టుకున్నారు, ఆయనకి మార్కెట్ ఉంది అంతే ఉంది.
వాడుకోలేదు. హీరోయిన్ గూడా ఉండాలి గదా! హీరోయిన్
హీరోయిన్ కూడా అలాగే ఉంది క్యారెక్టరైజేషన్.
ఓకే.
నెక్స్ట్ రా బ్రహ్మానందం గారు, ఆయన అంటే సూటబుల్, ఎందుకంటే ఆయన ఏజ్కి ఆ సీన్కి కరెక్ట్ సెట్ అయిపోయారు.
బ్రహ్మానందం గారు. ఆ! ఓకే.
ఆయన ఏంటంటే మనోడు ఒక ఐఏఎస్, వేరే బార్డర్కి వేరే అంటే మన రెండు రాష్ట్రాల్లోనే బార్డర్లు ఉంటాయి కదా, ఈ జిల్లా జిల్లాకి ఒక ఐఏఎస్ అని, ఆ వేరే జిల్లాకి వచ్చేసి బ్రహ్మానందం ఐఏఎస్.
అంటే ఓకే. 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 హ్మ్.
అక్కడ ఇది చిన్న లేదు ట్రాన్స్ఫర్ కాదు, అక్కడ వేరే జిల్లాకి సంబంధించి ఆయన ఒక ఐఏఎస్, మనోడు ఒక రాష్ట్రానికి సంబంధించి మనోడు ఒక ఐఏఎస్.
ట్రాన్స్‌ఫర్ అవుతదా? హెడ్ పెద్ద. ఆ! ఆ!
వీళ్ళు ఏంటంటే బార్డర్లేకి బార్డర్లే హీరోయిన్ కోసం హీరో వస్తాడు, బార్డర్ దాటాడేమో అని బ్రహ్మానందం వస్తాడు, అంటే ఆ జిల్లాకి సంబంధించిన ఐఏఎస్ ఆయన
ఆ! అంటే కామెడీ గూడా క్రింజ్ కామెడీ అట్లనే <chuckles> హ్మ్.
అనిపించింది.
అబ్బా, వెన్నెల కిషోర్ అయితే కచాక్ అంటాడే స్పెట్స్ దగ్గర, నువ్వు ఏమన్నా అంటే ఇంకా అదే అంటాడు డైలాగ్.
ఉమ్.
అమ్మాయిల్ని ఇంతవరకు ఇలాగే చూడొచ్చు, ఇంతకు మించి ఎక్కువ చూస్తే కేసులు అవుతాయంట.
ఆ.
రేపు నుంచి మనం కూడా ఫాలో అవ్వాలి అది. లేకపోతే ఏంటి ఆ క్రింజ్ కామెడీ కాకపోతే.
అంటే అంటే ఆ స్పెక్స్లో చూస్తే ఏమన్నా అంటే వేరే విధంగా కనపడతారు అలా ఏమన్నా లేదా?
లేదు లేదు ఏం లేదు, అదొక డిఫరెంట్ థాట్ లాగా పెట్టాడు.
ఆ,
చెప్తున్నాను కదా, మన శంకర్ గారు ఇలాంటి వాటిలలో ఏదో
ఆ, ఆ. అంటే ఇది ఇండియన్ టూ ఇండియన్ టూలో కూడా చూసాం. అంటే ఇలాంటి క్రింజ్ కామెడీలు ఆయన ఆయన వేరే వాళ్ళు రాసినా కూడా ఈయన ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు.
ఈ ఇండియన్ టూలో ఉన్నట్టే ప్రతిదానికి రోబోటిక్ కెమెరా పెట్టేసి ఇలా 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 ఊపుతాడా, దీంట్లో కూడా అయ్యే ఉన్నాయి.
ఉమ్. ఆ, ఆ, ఆ,
అరే ఏంటి శంకర్ గారికి మైండ్ దిగింది ఏంటి అనిపించింది. అంటే ప్రతి చిన్న సీన్కి ఆ ఎలివేషన్ పెడతాడు.
ఆ,
బిల్డింగ్లు కూలిపోయిన కాడ అదే, ఫైట్ సీన్ దగ్గర అదే, కామెడీ సీన్ దగ్గర అదే, ఎలివేషన్ పెట్టే దగ్గర అదే.
ఆ. ఆ ట్రైలర్లో కూడా బిల్డింగ్ కూలిపోయింది తెలిసిపోతుంది అది ఈజీగా.
కానీ సినిమాలో పాజిటివ్ ఏదైనా ఉంది అంటే first half. First half introduction పదిహేను నిమిషాలు శంకర్ గారు కంబ్యాక్ ఇచ్చారా అనే విధంగా ఉంటుంది. ఇంక ఇంటర్వెల్ నుంచి శంకర్ గారు కాదు, ఆయన ఏదో పది నిమిషాలు చేసి పోయి ఉంటాడు.
కంబ్యాక్ అంటే గుర్తొచ్చింది, ఇండియన్ టూ సినిమాలో అన్నట్టు కంబ్యాక్ అని ఫస్ట్ అంటారు, తర్వాత గో బ్యాక్ అంటారు ఎవరిని, తాతని.
అవును
అలానే ఇప్పుడు కూడా ట్రోలింగ్ ట్రెండింగ్ అట్లనే ఉంది, గో బ్యాక్ శంకర్ అనాలేమో అని. ఎందుకంటే నేను నాకు నాకు కూడా అనిపించింది, ఆయన కూడా అంటే ఆ, అంతే గౌరవంగా వదిలేస్తే అంటే బాగుంటుంది, రిటైర్మెంట్ తీసుకొని ఎంజాయ్ చేస్తూ ఆ గురువుగా ఉండేసి కొత్తగా వచ్చే వాళ్ళకి పాఠాలు చెప్తే వాళ్ళు అంటే ఆ అప్పటి ఆయన టెక్నిక్లు ఇప్పటి జనరేషన్ తగ్గట్టు రెండు కలిపి ఇంకా మళ్ళీ వాళ్ళ టాలెంట్ ఈ మూడు కలిపి వాళ్ళు కొత్తగా ట్రై చేస్తారు.
అవును
ఈ గురువు అనే ఇది కూడా ఉంటుంది. ఆ, అదేది నా అభిప్రాయం.
అవును. అది ఉండి శంకర్ గారు ఆయనకున్న నాలెడ్జ్ని అప్కమింగ్ డైరెక్టర్లకి అసిస్టెంట్ డైరెక్టర్లకి ఇచ్చారనుకో, వాళ్ళు ఇంకా ఏమైనా బెటర్గా తీయడానికి ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఆర్జీవి గారు ఉన్నారు, ఆయన ఏం చెత్త చేసినా వీళ్ళు ఏం కావాలి ఆయన దగ్గర నుంచి అది తీసుకొని, ఆ, ఎవరు ఇంత పెద్ద డైరెక్టర్ రాజమౌళి గారైనా సరే, ఆర్జీవి గారైనా నాకు ఇది ఇది అంటే అంటే ఏదో ఎవరైనా సరే వాళ్ళ దగ్గర నుంచి ఏం కావాలో అది తీసుకొని వీళ్ళ టాలెంట్ కూడా వాడుకొని వీళ్ళు వర్క్ చేస్తారు. అట్లా గౌరవంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అలా ఉండాలి. అలా ఉంటే ఆయనకే సేఫ్ కదా.
ఆయనకే బాగుంటుంది.
ఇప్పుడు ఆయనకు ఒక రెస్పాన్స్ అంటే ఒక రెస్పాన్సిబుల్ డైరెక్టర్ ఆయన.
ఆ.
ఆయన తీసిన నాకు ఇప్పటికి కూడా ఆయన తీసిన అపరిచితుడు సినిమా నాకు బీభత్సంగా నచ్చుద్ది సినిమా అది.
అంటే ప్రతి సినిమా సొసైటీ కోసం, అంటే సొసైటీ కోసం ఆలోచించాడు.
ఇది కూడా అదే ఉంది, సొసైటీ కోసమే.
ఇప్పుడు రోబో రోబో టూ పాయింట్ టూ అయినా సరే ఏ సినిమా తీసినా రో- సొసైటీ కోసమే ఉంది.
ఆ, అవును,
కాబట్టి ఆ ఆ రెస్పెక్ట్ ఉండాలంటే ఆయన పాలసీ బాగుంటుంది.
అలాగే ఆపుకుంటే బెస్ట్.
బాగా బెస్ట్.
నాకు కూడా అదే అనిపిస్తుంది. బట్ ఈ సినిమా కూడా దాని గురించే. కానీ ఇంకా ఎన్ని తీసినా కానీ స్క్రీన్ ప్లే కొత్తదనం లేకపోతే అది వేస్ట్. ఇప్పుడు మన మహారాజా మూవీ ఉంది, అదేదో కొరియన్ ఏదో ఇన్స్ ఇన్స్పైర్ అయ్యి ఇన్స్పైర్ అయి తీసాడు.
అడాప్టెడ్ అడాప్ట్
బట్ అదేంటి స్క్రీన్ ప్లే మొత్తం చేంజ్ చేసేసాడు.
చేంజ్
అలాగే తీసి మన తెలుగులో పెడితే చెప్పు తీసుకొని కొడతారు.
అవును
అ- అలాగా ఏనా ఇంకా తీసిన రెగ్యులర్ కొట్లలోనే కాకుండా ఇప్పుడు అపరిచితుడు సినిమా చూడు, అది కూడా సొసైటీకి related movie. Clutch wire brake wire దిగిపోవడం, help చేయకపోవడం, లంచాలు తీసుకోవడం అంతా దాని మీదనే ఉంటుంది.
ఆ, అవునవును.
బట్
ట్రీట్మెంట్.
వేరే ట్రీట్మెంట్ వేరే ఉంటుంది.
ట్రీట్మెంట్ వేడు, మూడు క్యారెక్టర్లు పెడతాడు ఒక హీరోకి.
మూడు క్యారెక్టర్లు అంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఒకటి ఉంటుంది, సినిమాటిక్ వేలో ఉంటుంది, ప్లస్ ప్లస్ అంటే కమర్షియల్ పడుతుంటుంది.
కమర్షియల్ కమర్షియల్ పడుతుంటుంది, అంత హైప్ ఇస్తాడు.
అక్కడ
సాంగ్స్ కూడా బేస్మెంట్ చాలా బాగుంటుంది, అపరిచితుడి సాంగ్స్.
మూడు బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తాడు, బ్యాలెన్స్ చేస్తూ మూడు
అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చి ఉంటే game changer కూడా నిజంగా చాలా పెద్ద హిట్ మూవీ ఇది. కానీ ఏదో వాళ్ళు ఏదో చేశారు, ఏదో చేయాలనుకున్నారు, ఏదో అయింది.
అంతా అంత స్ట్రెస్ తీసుకోకుండా రిలాక్స్ అయితే బాగుంటుంది. సో కొత్త నెక్స్ట్ సినిమాలు చేసుకుంటూ ఇంకా మొత్తం ప్రొడక్షన్ వాల్యూ అంత ఖర్చు ఎక్కడైనా మరి ఫోర్ ఫిఫ్టీ క్రోర్స్.
సో అది ఈ game changer గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఏ సినిమా చూసిన వాళ్ళు ఎవరిని అడిగినా చెప్తారు. నా పర్సనల్ ఒపీనియన్ అయితే సినిమాకి అంత బడ్జెట్ కాలేదు.
ఓకే,
మేబీ దాన్ని మరి వెనకాల ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ జరిగిందో ఏంటో మనకు తెలియదు. మేబీ పెట్టి ఉండొచ్చు కూడా ఏమో, పెట్టేసి కొన్ని సీన్లు కూడా డిలీట్ చేస్తారు. ఇప్పుడు సాంగ్ తీసేయలేదు పది కోట్లు పెట్టేసి, అలాగనే కూడా జరిగి ఉండొచ్చు. బట్ ఇప్పుడు మనం ముందుకు వచ్చిన ప్రోడక్ట్లో మూడు వందలు మూడు వందల యాభై కోట్లు నాలుగు వందల కోట్లు పెట్టారంటే అసలు అది నమ్మరు కూడా ఎవరు, అంత ఇది లేదు సినిమాలో.
వీటి వల్ల అంటే వాళ్ళు పెట్టినా పెట్టకున్నా ఖర్చు తెలిసిన అంటే ఉన్నది చెప్తే బాగుంటుంది. అంటే వాటి వల్ల ఇప్పుడు మన వాళ్ళే కాకుండా మొత్తం టోటల్ ఇండియా మొత్తం ఇప్పుడు మొన్న నాగవంశీ గారితో కాంట్రవర్సీ జరిగింది. సో ఈ ఫేక్ కలెక్షన్స్ వల్ల వాళ్ళు కూడా వేసుకుంటున్నారు. అంటే మీ
ఆబ్వియస్లీ అందరు తీసి నూకుతారు గట్టిగా.
సో అందరికీ ఇప్పుడు ఉన్న అందరికీ ఇది ఇదైపోయింది కాబట్టి ఓపెన్ అయిపోయింది సోషల్ మీడియా వచ్చేసి, ఎవరు వాళ్ళు ఎవరి మాటలు చెప్పే స్వేచ్ఛ వచ్చేసింది కాబట్టి డైరెక్ట్గా తిట్టేస్తున్నారు వాళ్ళు, కొత్త కొత్త పదాలు కొత్త కొత్త బూతుల్ని వేరే విధంగా తిట్టేస్తున్నారు.
అవును
కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్తే ఇంకా వాళ్ళకి ఆహా ఓకే సినిమా మీద ఒక ఇంట్రెస్ట్, ఒక ఒక ఏమంటారు నమ్మకం కానీ, సినిమా మీద ఒక అభిమానం కానీ ఇంకా వస్తుంది ఉన్నది ఉన్నట్టు చెప్పి తీస్తే.
అవును అవునవును. బట్ అది వాళ్ళకు ఉండాలి ఆలోచన. బట్ ఈ సినిమాలో అయితే
అంటే పెద్దవాళ్ళే ఇలా చేస్తే మిగిలినది ఇప్పుడు సరే మనం చూద్దాం. అది కాక
ఇంకా వాళ్ళు కొంచెం తేరుకొని ఇప్పటికైనా మంచి సినిమాలు, మంచి కంటెంట్లు, మంచి ప్రాజెక్టులు ఇస్తే
ఇంకా అది కాక నాకు అనిపించింది ఏంటంటే ఇప్పుడు సాంగ్స్ ఇవన్నీ కాకుండా సినిమాకి తగ్గట్టు కొన్ని అంటే సాంగ్ వస్తుంటుంది, కథ నడుస్తుంటుంది. సో దానికి తగ్గట్టు అదొక సాంగ్, సినిమాని డిస్టర్బ్ చేయకుండా సినిమా తర్వాత ఒక సాంగ్, ఇంకా టైటిల్స్ పడేటప్పుడు ఒక సాంగ్, ఇలా ఉంటే బాగుంటుంది. అసలు సాంగ్స్ అనేవి లేకుండా అనేది ఒకటి అలా కూడా చేయొచ్చు.
అలా కూడా చేయొచ్చు.
సో
ఒక సాంగ్ లేకుండా, ఒక హీరోయిన్ లేకుండా ఖైదీ సినిమా హిట్ చేశాడు కదా లోకేష్ కనగరాజ్.
సాంగ్ అంటే అది టైటిల్స్ పడేటప్పుడు ఒకటి ఇచ్చేసి ఒక థీమ్ లాంటి సాంగ్ ఇచ్చేసి తర్వాత కావాలంటే లాస్ట్లో క్లైమాక్స్లో ఉన్న ఒక సాంగ్ పెట్టేది.
దాని ఆ విషయానికి వచ్చేస్తే ఇంకా నెక్స్ట్ తర్వాత మా చేయబోయేది అదే కాబట్టి డిస్కషను. బాలయ్య గారి సినిమా డాకు మహారాజులో అలా న్యాయం చేశాడు.
డాక్ సరే ఇంకా డైరెక్ట్ దాంట్లోకి వెళ్ళిపోదాం, ఇంకా డిస్కషన్ కూడా ఏం లేదు game changer గురించి.
<laughs>
సో నెక్స్ట్ డాకు గురించి చెప్పండి.